హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్త ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మహిళలకు ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేసే పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఇంటింటికి సర్వే కూడా జరుగుతుంది. సో ఈ పథకానికి అర్హతలేంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, డాక్యుమెంట్స్ ఏం కావాల్సి ఉంటుంది, అర్హతలేంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి అర్హత కలిగిన మహిళకు ఆడబిడ్డ నిధి పథకం కింద సంవత్సరానికి 18,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ హామీ ప్రకారమే ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి సర్వే జరుగుతుంది. ఈ సర్వే ద్వారా మహిళల వివరాలను గుర్తించి అర్హులైన వారిని ఈ పథకంలో చేర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ప్రతి మహిళ కొన్ని కీలక అప్డేట్లు తప్పనిసరిగా చేసుకోవాలి. ముఖ్యంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ ఖాతా ఉండడం తప్పనిసరి. రేషన్ కార్డు కొత్తగా పొందినవారు లేదా ఇప్పటికే ఉన్నవారు తప్పనిసరిగా రేషన్ కార్డు ఈకేవీసీ పూర్తి చేయాలి. ఈకేవీసీని రేషన్ షాపుల్లో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయంలో కానీ పూర్తి చేయవచ్చు. అలాగే ఆధార్ కార్డుకు బయోమెట్రిక్ అప్డేటు తప్పనిసరి. ఎందుకంటే వేలిముద్రలు లేదా ముఖ గుర్తింపు సరిగ్గా లేకపోతే సర్వేలో లేదా పథకం అమల్లో సమస్యలు వస్తాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే బ్యాంక్ ఖాతాకు ఆధార్ నెంబరు లింక్ అయి ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింకు తప్పనిసరిగా యాక్టివ్లో ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులను నేరుగా డీబీటీ విధానంలో ఆధార్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఈ లింకు లేకపోతే ఎంత అర్హత ఉన్నా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. ఇక ఈ పథకంలో 6 దశల వెరిఫికేషన్ కూడా ఉంటుంది.
ఇందులో భాగంగానే నెలకు 300 కంటే ఎక్కువ కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం కలిగి ఉండటం, 13 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండటం, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించడం, ప్రభుత్వ ఉద్యోగం చేయడం, పట్టణ ప్రాంతంలో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండడం వంటి అంశాలు ఉంటే అనర్హతకు గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ అంశాల్లో ఏమైనా తప్పులుంటే సంబంధిత కార్యాలయంను సంప్రదించి వాటిని సరి చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు కాకుండా సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో దీని మీద క్లారిటీ రావాల్సి ఉంది. ఈ నెలలో జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి తుది నిర్ణయం తీసుకుని గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. అంటే ఈ జనవరి 30 తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభించే అవకాశం ఉంది. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 60 నుంచి 70 లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి సంవత్సరానికి 18,000 రూపాయలు అందించే విధంగా దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. కాబట్టి ఒక మహిళ కూడా ఈ అవకాశాన్ని కోల్పోకుండా ఇప్పుడే రేషన్ కార్డు, ఆధారు, బ్యాంక్ ఖాతా, ఈకేవైసీ, బయోమెట్రిక్, ఎన్పిసి లింక్ వంటి అన్ని అప్డేట్లు పూర్తి చేసుకొని సిద్ధంగా ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.